కారు తీసుకుపోయినప్పుడే మంచి టక్ టక్ ఎక్కారు, రెండు కార్లు తీసుకుపోయినప్పుడు సతాయిస్తున్నారంటే
ఎక్కడుందో రండి రండి పా మన పా.
ఏంది?
బాయ్ గాయ్.
ఎవరు రారా? ఎవరు రారా?
కాదు వేణు గారు
దీవెన
భార్య భర్తలు ఇద్దరు వెళ్ళి అన్నం తినడానికి ప్లేస్ చెట్
ప్లేస్ వెతుకుతున్నారు. అయ్యేం కుచ్చుకుంటానే అంటాడు.
మామూలు తోట కాదు.
అటు నుంచి లేదా ఇంకా దారి పోనీకి లేదా?
చూడండి ఇక్కడ సునీత వదిన, చందు అన్నయ్య. ఇక్కడ రెండు చెట్లు, ఏంటి మామిడి చెట్లు అవి, వేప చెట్ల?
యాప చెట్లే మూడు.
మూడు వేప చెట్లు ఉన్నాయి.
వామ్మో మత్త ఆకలి ఎక్కువైతుంది అనుకుంటా.
ఇక్కడ ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? మామిడి చెట్లాగా లేదా?
మామిడి చెట్లు లాగా ఉంది.
అయి
అవి వేప చెట్లు.
ఆయన ఏం చెట్లు ఇదే కొడుతున్నా?
ఇంత వింత నడుస్తుండు చందన్నయ్య, ఇంత వింతగా.
చెట్లు కాదు కాదు సొంత అందులో కూడా ఎండుమిర్చి ఏమైనా దొరుకుతుంది ఏమైనా ఎదుగుతుందా?
ఒకసారి పోయి పత్తి ఏరకొచ్చింది, ఇప్పుడు పోయి మిరపకాయలు ఏరకొస్తుంది.
ఏది నచ్చలేదా? ఏమైంది దానికి?
నచ్చలేదు ఏమంటుండు చేస్తున్నారు వీళ్ళు.
ఇంక నడుచుకుంటారా అండి ఇక.
నన్ను ఏమన్నా పాదయాత్ర ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు.
ఇక్కడ ఉంది బాగా.
ఎక్కడ దారి ఉందా?
ఉంది.
ఇక్కడ దారి ఉందంటండి, ఇంకా దిగాల్సిందే.
వద్దు,
వస్తుందా కారు?
చూడండి, దిగు
వెళ్తుందా?
ఏ అవసరం లేదు.
లక్ష్మిక, షూ వేసుకో లక్ష్మిక, లక్ష్మిక, లక్ష్మి.
దిగు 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 ఫాస్ట్ దిగాలిగా.
దిగుతున్నారు ఒక్కొక్కరు ఇప్పుడు లంచ్ కోసమని.
నాకు ఇయ్యవా?
పెట్టబోతాం.
ఈ ప్లేస్ సెలెక్ట్ చేశారు చెట్టు కింద.
ఫస్ట్ చిన్న మాకు బిస్కెట్లు నువ్వు చెప్తున్నా ఇంకా.
ఇంకేం తీయాలా?
ఇదిగోండి,
వేడి
ఇస్త్రాకులు అక్కడ ఉన్నాయి, వాటర్ అక్కడ ఉన్నాయి.
తీసా వాటర్ బాటిల్ తీసా, అక్కడ ఉన్నాయి ఆ కార్లో. రేణుకానే వెళ్ళాలి ఓనర్.
లగేజ్
ఇది పట్టుకో నాకు చిన్నది.
చిట్టి తల్లి నువ్వన్నీ ముద్దులు పెడతావు.
ముందమ్మో అమ్మో మా దీవెన్ బాబు తెచ్చాడు చూడండి.
నేను నానా
ముందు నడు నడు పద అనండ్ పదండి, పంచుదు పద.
నేను గ్లాసెస్ పంచుతా.
దీవెన్ మేమేమన్నా అన్నదానానికి వచ్చినా నువ్వు గ్లాసెస్ పంచడానికి
పదరా అక్కడ పోదాం పదరా.
కదా నిద్రపోతున్నారు కదా.
వేస్తారా? వేస్తా వేస్తా. ఇంకా లేవా? కార్లో చాలా ఉన్నాయిగా, ఇది పట్టుకుని వెళ్తావా నువ్వు ఈలోపు? నేను వచ్చేస్తా పదా.
అమ్మ నాకు
జాగ్రత్తగా పెట్టేసి వెళ్ళండి, కింద పడతారు అక్కడ.
భోజనం చేయడానికి అయితే ఆ చెట్టు కింద ఎక్కుతున్నాం. చెట్లు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వచ్చాం అన్నమాట. అదిగో కొన్ని సామాన్లు తీసుకుని వస్తున్నారు వాళ్ళు.
ఉమా గంగబాయల కూర చూడు.
ఇలా మంచిగా ఫుడ్ ఇంటి భోజనం తీసుకొని ఇలా వాటర్ తీసుకొని,
ఇంకా మనకి వర్షాకాలం అయితే మస్తు ఉంటుంది,
దీవెన్ ఇస్తరాకులేవి
అవును చెట్లు
క్లైమేట్ కూడా బాగుంది.
అత్తకిచ్చావా?
వెతుక్కుంటూ చెట్లు వెతకడానికి మాకు ఒక వన్ అవర్ పట్టిందండి. గా ఇక్కడికి వచ్చామన్నమాట.
అమ్మో
జాగ్రత్త జాగ్రత్త అన్నయ్య. ఇది మొత్తం ఎండిపోయిన మిరప తోట.
మిరప తోట,
మిరప తోట కదా, పత్తి తోట ఇది.
మిరపే మిరపే.
మిరపే మిరపే.
మిరప తోట, ఎండిపోయిన మిరప.
వర్షం వస్తే ఇది తీసేస్తారు.
ఓకే, సో ఫైనల్ గా అయితే ఒక మంచి ప్లేస్ వెతుక్కున్నాము.
ఎతకడానికి ఇంతసేపు, పెట్టడానికి ఇంతసేపేనా? కడుపు మాడిపోతుంది.
అది గట్టి గట్టి ఉంది.
అది ఎండుంది, దీని
ఇట్లే జరగండి నాన్న.
అవును, ఈ డౌన్ కేసే బీన్స్ కూరేసి
ఉమత్త అమ్మ
యోధా వీడియో వీడియో వీడియో
కారిపోవాలి నుంచి.
టాయిలెట్ వస్తుందా? అటు వెళ్ళు, అంతా ఓపెన్ ప్లేసే. అవి ఇటు వీడియోలు వస్తాయి, అటు వెళ్ళు. దీనికి ఎక్కువ వేసాయి.
వెళ్ళింది ఆనంద్ వెళ్ళింది, జెస్సీ వెళ్ళింది.
ఇటు రా డాడీ.
మా అన్నయ్య కూడా వీడియో అయితే తీస్తున్నాడు.
వేదార్థి నువ్వు దీవెని ఇటు వెళ్ళండి పక్కకి.
నాకే వాయిస్ దగ్గర ఉంది, నా వాయిస్ అయితే రాదు.
ఉమా దా అమ్మ వడ్డిద్దు కానీ, ఉమా ఉమా దా వడ్డిద్దు
అటు కాదు, అటు వాళ్ళు వెళ్తారు.
అటు కాదులే ఉమా, ఉమా ఇటు వెళ్తారు వాళ్ళు.
కానీ, ఉమా దా వడ్డిద్దు కానీ,
అటు పోయినప్పుడు
లేదు అటు అటే.
ఇట ఇటు అంటే వెళ్ళండి ఇక్కడ.
ఉమా రా వడ్డిద్దు కానీ, ఉమా రా వడ్డిద్దు కానీ.
ఇంకొంచెం పైకి వేద్దాం అన్నయ్య, పైకి వేస్తే బెటర్.
ఒక దీవెన అన్నని వెళ్ళింది, అటు
నేను వడ్డీను,
అటు అటు ఉట్టిగానే కూర్చోవచ్చు, ఇటుకొచ్చి కూర్చోని కావాలి.
వెళ్ళండి, అన్నని దగ్గరికి వెళ్ళండి.
నువ్వే వడ్డీయాలి ఇప్పుడు, నాకు ఆకలిస్తుంది.
వేప చెట్టు కింద మేము కాదు, కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు.
నా అందరికి ఏమి వస్తుంది అనుకున్నావు? అందరికి ఆకలి వేస్తుంది. దయచేసి వడ్డించండి, ఎవరైనా వడ్డించాల్సిందిగా కోరుతున్నాం.
యాప చెట్టు కిందకి వచ్చినాం.
ఏంటి?
రేణుక వడ్డిస్తుందా?
కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్దాం అనుకున్నాం, మిస్ అయిన మళ్ళీ ఇప్పుడు వచ్చినాం చెట్ల కిందకి.
ఓహో అవునా, ఓకే అండి.
రేణుక ఇది భోజనాలకనే కొన్నావా?
మళ్ళీ భోజనాలు స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను.
ఎప్పుడు భోజనాలు భోజనాలు
బాయ్.
ఒకటేమో పూజకు ఉంటది, ఒకటేమో ఇది
భోజనాలు.
ఇంకా అటు వద్దులే, ఇటు
భోజనాలకి.
ఇది కూడా సరిపోయేటుంది ఇప్పుడు మనకి.
ఓకే
సరే ఏ సరిపోతుంది.
సరిపోతుందిలే.
సరిపోదు.
ఇట్లా ఇట్లా కూర్చోవచ్చు అన్నయ్య. ఫోన్లో అయితే హీట్ ఎక్కిపోతున్నాయి అసలు ఘోరంగా.
అందుకే ఇంతసేపు వాడలే నేను, ఇక్కడ వాడాలని
ఏసీలో పెట్టాము అయినా.
ఏ వాడక మీ తర్వాత అసలు
ఇంతసేపు వేసినే ఉన్నాయి.
బాగా ఫోన్లకు
ఉమా ఎందుకు
మా ఎండలో
బాగా ఏసీ ఏసీ అలవాటు చేశారు, అందుకే వస్తుంది.
తొక్కుతున్నావు?
వదినా ఇక మీరు దిగకండి దిగకండి ఇక.
చెప్పులే.
అమ్మ వీళ్ళిద్దరు ఇద్దరు పోతుండేటు ఎండకి.
ఈరోజు
వామ్మో వేదాంత్
బా ఇక్కడ ఎక్కడన్నా పోసుకోవచ్చు కదా, అటు పోయొచ్చు కదా.
చాలే. వా
ఎట్లయినా నాతోనే పెట్టిస్తాడు చందన్నయ్య, ఆ విషయం నాకు తెలుసు.
మామూలు పెద్దలు కాదు వీళ్ళు అసలుకి.
పులిహోర అబ్బా ఏసీలో పెట్టారా? ఇప్పుడు కావుగా స్నాక్స్.
ఆహా అది కాలు గోంగూర అది
గోంగూర
పూలప్ప
ఇవి స్నాక్స్ అంట.
అదే బాటిల్ ఉన్నాయి తీసుకురా చేయగలుగుకోవడానికి, చల్లగా ఉన్నాయి,
కార్లో ఉంటది.
మామూలు వాటర్ ఉన్నాయి.
లేవు లేవు, రెండు వాటర్ తాగేసినాం.
మన దగ్గర నాన్న మన దగ్గర బాటిల్స్ ఉండేగా.
అరే అవి వేడిగా ఉంటాయి, చేతులు కడుక్కోవచ్చు,
అవి అయిపోయాయి నాకు వాటర్.
ఇటు పెట్టేస్తావా?
ఇవన్నీ కూడా కారం అంటిద్దట్టుందిగా, ఒక ప్లేట్లో పెడదాం అది కారం తీసి.
తీసుకురా.
చిన్నవి తేలేదా ఇంకా అసలు వీళ్ళు?
తేలేగా ఇది ఒకటే తెచ్చారు ఇప్పుడు.
లేవు అక్కడ, అయ్యి ఉండడమే కష్టంలే.
ఇందులో పెట్టదునా చేయి కారం నుండి.
వామ్మో ఏం ఎంత పూలు ఉన్నాయి,
నాకు కొన్ని ఇవన్నయ్య.
మామూలు పూలు కాదు,
కూల్ అంటే సుంత ప్రాణం లేచి వస్తుంది.
సో మామూలుగా లేవు అసలు.
మాకు తిరుపతికి టూ డేస్కి వచ్చాయి అంత కూల్ అసలు. టూ డేస్ చల్లగా ఉంది.
మొత్తం ఐసేనా?
ఐస్ ఐస్ వేసారా దీంట్లో?
ఐస్ ఏం వేయలేదు, కూల్ వాటరే. ఫ్రిడ్జ్ లో వాటరే పోసేస్తారు.
నువ్వు ఒక్కసారిగా మ్యాట్ మీదకి వెళ్తే మళ్ళీ కిందికి రావద్దు, ఓకే?
జస్ట్ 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 స్లో. ఇక్కడ వాటర్ కూడా లేవు, నువ్వు మళ్ళీ హ్యాండ్ వాష్ అవి
దీవెన్
చెప్పులని పక్కన ఇప్పండి నాన్న, నాన్న చెప్పులని పక్కన ఇప్పండి.
చేసుకోవడానికి.
ఫుడ్ తింటాం మనం.
కానీ మంచిగా దొరికింది చెట్లు మాత్రం. వరుసమ్మటి మూడు చెట్లు దొరకడం బాగుంది లైన్గా. ఇగోండి, ఒక చెట్టు అయితే మనకు సరిపోవు,
వదిన చాక్లెట్ కూడా ఇందులో కూర్చోబెట్టిండ్రు.
ఇప్పుడు ఏం చేయలేం మనం.
చాక్లెట్ కూడా ఇందులో కూర్చోబెట్టిండ్రుగా.
పిల్లలందరూ లైన్లో కూర్చోండి.
అదే ముందు వాటర్
ఇగో మరి ఎందుకు ఎందుకు రన్నింగ్ చేయాలి?
నేను
ఎండ మాత్రం చూడు ఎట్లా కాలుతుందో.
ఏమన్నా కరిగిపోతారు ఎండలో
వాళ్ళు చూడు
ఇట్లా ఇట్లా చె- చెప్పులు వేసుకొని పైకి వెళ్ళొద్దు, మ్యాట్ మీద మనం కూర్చొని తిన్నా చెప్పులు ఇప్పాలి ఇద్దరు.
వాళ్ళంతే.
చెప్పులు ఇప్పేద్దురా, నువ్వు కూడా కొంచెం చెప్పులు ఇప్పేసి లాస్ట్
దీవెన్ పంచడం ఏం అవసరం లేదు ఇక్కడ,
అన్నీ ఓపెన్ చేయడం ఎందుకు? ఆల్రెడీ
ఆల్రెడీ చేసాగా మా.
ఇట్లా తిరిగి కూర్చోండి.
చూడలే నేను.
ఈవెన్ చెప్పులు ఇప్పు, వెనక్కి జరుగు. నువ్వు కూడా అక్కడ ఫుడ్ పెట్టాం కదా.
ఇవి ఇది చాలు నాని, ఎవరి ప్లేట్ వాళ్ళకి తీసుకోండి.
ఇద్దరు వెనక్కి రా.
ఇదిగోరా
చాలా బ్యాక్ జరగండి.
దీవెన్ కూర్చోపడా, నువ్వు కూర్చోపో.
పులిహోర
ఇక్కడ ఎవరికి వాళ్ళు పెట్టుకుంటారు కానీ.
మేము ఇంకా చేప తెచ్చాం అనుకున్నాము.
కూర్చో అక్కడ లక్ష్మిక పక్కన కూర్చో.
పులిహోర తింటారు ఫస్ట్. పూరి తింటావా?
నేను నాకు పూరి
ఓకే కూర్చో, అక్కడ కూర్చో, లక్ష్మిక పక్కన కూర్చో.
వాటర్
పూరి అయితే
ఇదిగో నాన్న
నీకు చెమటలు వస్తూనే ఉన్నాయా?
మామిడికాయ కూర చేసా,
ఇక్కడ ఉండే కదా బాటిల్ అది.
ఇంకా మామిడికాయ పచ్చడి, కొర్రి పచ్చడి,
కొర్రి పచ్చడి తాలింపు.
చిన్న దాంట్లో దీవెన కారపొడి తెచ్చాను, పల్లీల పొడి
అమ్మో కారపొడి తినట్లేదు దీని ఎండకి. సాల్ట్
ఒకటిదేండి. సాల్ట్ కూడా తెచ్చా, సాల్ట్ నేను తక్కువ వేస్తాను, సాల్ట్ డబ్బా కూడా తెచ్చా.
పప్పు పప్పు వెదర్ మొత్తం మారిపోయి గాలి వస్తే
ఇంకా మామిడికాయ పచ్చడి ఉంటది.
అన్న ఎగిరిపోతే
పులిహోర
అప్పుడు ఎట్లా గాలి వచ్చింది కదా అక్కడ మొత్తం
ఎవరికి? పులిహోర ఎవరికి?
ఇది ముంచు అంటే ముంచు.
గాల్లో నుంచి
ఇవే ముంచాలా? ఇంకా మన దాంట్లో ఇంకేమన్నా?
వాటర్ తాగడానికి రెండు ఉన్నాయి దాంట్లో.
I want puri.
I
చేతులు కడుక్కున్నారా పిల్లలు?
పూరి అయితే మన బ్యాగ్ ఓపెన్ చేయాలి.
ఏ పిల్లలు చేతులు కడుక్కున్నారా? ఎక్కడ కడుక్కున్నారు?
కట్టుకోలే
ఎవరు తీసుకొచ్చారు?
ఎవరు కడు లే
పట్టుకోలేదు.
సుంతా తీసుకొచ్చే కదా.
ఏంటి చేతులు కడుక్కొని రండి, అక్కడే కూర్చోండి.
ఆగో ఆగో ఒక
ఎమ్మటే ఎడిట్ చేసుకోవాలి.
పట్టు జస్ట్ పట్టు, నేను పోస్తాను వాటర్.
నాన్న ఎవరెవరికి ఏమేం కావాలి చెప్పండి, కూర్చోండి ఫాస్ట్ గా.
కొన్ని కొన్ని పోస్తే పట్టండి నీళ్ళు. కూల్ వాటర్ వేస్ట్ చేయాల్సి వస్తుంది మనం. పట్టు కూర్చోండి.
అగో అత్త పోస్తుంది.
దా ఇదా వాటర్.
ఎవరికి వైట్ రైస్? ఇట్లా కూర్చో నాన్న. అత్త నీకు
నాకు నాకు
అరే ఏమిరా నువ్వు అక్క మీద పడుతుంది.
పూరి వేయాలంట.
నాకు ఇస్తారు ప్లేస్.
ఓకే
వాటర్
ప్లేట్ ఇచ్చానా?
అక్కడ నుంచి మాట్లాడమంటున్నా.
వాటర్ అంట.
బాటిల్ ఏం కాదు మనకి తాగు.
నాన్న చెప్పండి నాన్న, టమాటా ఏమేం కావాలో.
ఖాళీ బాటిల్
నేను అట్లా నేను అట్లా
పింక్ బాటిల్ లేవచ్చు, ఖాళీ బాటిల్ వేరే తెస్తున్నాను.
తీస్తుంది కదా అత్త. వాటర్ టమాటా చట్నీ ఇదిగోండి.
ఒరే అయ్యే తీసుకురాదా
ఇప్పుడు చూడు నేను
నీకు చెప్పిన ఖాళీ బాటిలని.
ఇదేంటిది? టమాటా చట్నీ.
వైట్ రైస్
టమాటా చట్నీ కావాలా?
ఓయ్
చేయగలగండి.
స్లో స్లో ఇది మొత్తం బాక్స్ చాలా ముందు పెట్టి.
నార్మల్ వాటర్ లేవా? లేవు నార్మల్ వాటర్.
ఒక్కొక్క పెడితే తాగండి, అదొకండి.
చేయగలిగావా?
జషు నీకు కడుక్కో.
అవి వాటర్
నార్మల్ లేవు మమ్మీ.
అమ్మ నాకు
దాంట్లో ఉన్న తీసుకురాదా వెళ్ళిన తర్వాత చేయగడుకోవడానికి అన్నావు.
నేను ఇంకో అన్ని బాటిల్లో తీసుకురా అని చెప్పిన.
అట్లా చెప్ప లేవు దేంట్లో నీళ్లు మరి ఒక్క బాటిల్ అనలే.
నీళ్ళన్నీ తాగేసిన రెండు బాటిల్స్ ఉంటే కార్లోనే తాగాము స్టార్ట్ అయిన దగ్గర నుంచి.
మరి అది చెప్పు.
అది చెప్పు నువ్వు.
నానా ఇంకా వేస్ట్ చేయొద్దు, వేస్ట్ చేయొద్దు.
అదేంటి నువ్వు కూర్చున్నావేంటి? ఈమె కదా వడ్డించేది.
అన్ని నేనే తీసి పెట్టిన, అక్కడ ఓవరాక్షన్ చేయకు.
ఎవరికి వాటర్?
పట్టుకో.
వాటర్ ఎవరికి ఇవ్వు నాన్న మరి.
నాకు కూడా వాటర్.
అయితే అవి కడుకు వాటర్.
యోధ మా అన్నం తిని తల్లి.
అన్నయ్య దీవెన పూరి
ఓకే అండి, ఇప్పుడైతే మేము భోజనాలు చేసేస్తున్నాం. బాయ్. పాపం యోధ ఆకలి అవుతుంది. ఇంకా
అందరికి ఆకలి అవుతున్నాయి.
ఖాళీ బాటిల్ తెమ్మంటే మీరు ఇది ఒక్కటే తెచ్చారు.
లేవు బాటిల్స్ లేవు,
చేగడుకో నీళ్ళు ఇస్తా నేను నీళ్ళు పోతా.
బాటిల్స్ లేవా
బాటిల్ ఖాళీ ఉన్నాయని చెప్ప, ఖాళీ తెమ్మని చెప్పలే నాకు నువ్వు.
చేగడుకో మమ్మీ, నేను దీంట్లో వాటర్
ఎందుకు ఖాళీవి?
వాటర్ పోసుకోవడానికి రా?
అక్కడ పోయి నింపుకుందాము, ఏముంది?
అరణ్ పక్కకి వెళ్తుంది అక్క, నువ్వు ఇటు దీవెన్ పక్కకి రా.
అక్కడికి వెళ్ళినప్పుడు కారు దగ్గరికి వెళ్ళి నింపుకుందాం కదా.
అట్లా అంటే ఇప్పుడు పిల్లలకు పోయడానికి ఒక బాటిల్ ఉంటే అందరికి పోయడానికి ఈజీగా ఉంటది గ్లాస్ లో కన్నా.
ఎందుకు దాంట్లో అది పట్టుకోవచ్చు, ఒక గ్లాస్లో పట్టుకొని
అనండి పూరి
ఏం కాదులే.
పోయొచ్చు.
యశ్విక నీకు పూరి కావాలా?
నువ్వు కావాలి వస్తావా? ఏంటి ఇప్పుడు అంటే ఒక బంత్ అయిపోయింది ఇంకో బంత
<laughs> ఒక బంతి అయిపోయాక ఇంకో బంతి.
ఏమో
తీసుకొచ్చాను ఫస్ట్ ఇష్టం.
బాబు సిస్టర్
లక్లో గ్లాస్ ఇవ్వవా?
అంటే మళ్ళీ ఇవన్నీ మనం దీని మీద పెట్టినాం కదా,
గ్లాస్ ఇవ్వు, గ్లాస్ ఇవ్వు. ఒకటి
నువ్వు చింతన జరిగితే యోధా వెళ్తుంది. మనం ఆ వీడియోలు ఆపుతారా?
యోధ వీడియోలు రావద్దట, ఆ బిందె మీద కూర్చో.
ఎట్లా కూర్చొని తృప్తిగా పాపం.
తృప్తిగా కావాలా, తినడం కావాలా?
నీకెలా కావాలి? మన దాంట్లో
నువ్వు తినడం కావాలి.
మనం తెచ్చినవి అక్కడ ఉంటవి.
హలో అండి, అందరికీ నమస్కారం.
ఇంకేం కావాలి చెప్పు నీకు?
ఇదిగోండి సునీత.
చెప్పు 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 చెప్పు.
ఏం బాలే.
చూడండి వీడియోస్ ఆన్ చేయకముందేం బాగుంది అన్నది పూరి టమాటా చట్నీ.
చేసి పప్పు పెట్టుకుంటా నేను. మరి ఎన్నిసార్లు అడుగుతారా?
అమ్మయ్య ఓకే చెప్పిందని ఒప్పుకుంది ఇప్పటికైనా.
స్పూన్లో పెట్టే పప్పు గంట ఇంటిలో పెట్టేస్తాయి.
Thank you so much.
Deeven daddy తిను.
వీడియో అయిపోయినాయి అందరికి తీయరుగా ఇంకా.
నానా
అనన్ ఎలా ఉంది?
బంతి భోజనాలకి
రేణు పిలుస్తుంది.
ఆ వదిన పప్పు బాగుంది.
బాగుందా
బాగుందా?
మమ్మీ? బాగుందా పూరి చట్నీ? దీవెన్
చూడండి ఈ పుల్ల నా
అన్న ఎలా ఉందిరా?
నాకే అడుగుతున్నావా?
ప్లేట్ లోకి దిగింది.
నేను మమ్మీ హాయ్, నేను మమ్మీ హాయ్, ఎలా
సెకండ్
నీకు తెలుసు.
ఉంది?
నాని బాగుంది.
ఓకే తిను తిను.
నానా నానా ఎలా ఉందిరా?
పూరి ఎక్కువ తినొద్దు.
కన్నయ్య
అమ్మ చూడమ్మా, ఈ పుల్ల నా ప్లేట్ లోకి దిగింది.
వేదార్థ్ ఎలా ఉంది?
బాగుంది.
పూరి ఉంది మమ్మీ ఈవినింగ్ టైంలో.
రేణమ్మ హాయ్.
అన్నయ్య
సో నైస్ వంటకాలు.
నా పచ్చడి అంటే అమ్మా, నా పచ్చడి
Thank you so much everyone. Beautiful day, చాలా హ్యాపీగా
ఎవరికి?
మీకు ఇంకేం కావాలి?
ఉంది.
యోధాకి
నాకు కావాలి. పెట్టాను, వైట్ రైస్ పెట్టాను. ఇంకేం కావాలి మీకు?
పువ్వు ఒక పూరి టమాటా
ఓకేనా?
ప్రశాంతత కావాలి మా అన్నయ్యకి.
చాలు చాలు.
ప్రశాంతత కావాలి మా అన్నయ్యకి.
రోజు
అది కాదు, అంబులెన్స్ వస్తుంది. తినలేదు తినలేదు ఇంకా ఇంకా తినకముందే వస్తుంది.
రైస్
ఏం కావాలి ఇంకా? ఇంతే తింటామా? ఇంతే.
రైస్ దీవెనకి రైస్ పులిహోర కాదు తినమమ్మి.
అమ్మయ్య రేణు తీసుకుంది నా ప్లేస్.
దీవెనకి పులిహోర అంటే
thank you so much, ధన్యవాదాలు. ఎక్కడికి వెళ్ళినా నువ్వే రావాలని కోరుకుంటున్నాను.
అదే నీకు ఏదో పచ్చడి ఉంది ఇంకా
అది రైస్ పెట్టించుకో.
కొద్ది పచ్చడి.
నా పూరి టమాటా పచ్చడి టేస్ట్ చెప్పు.
అవునవును
పర్లేదు, మంచిగా ఉంది.
న్యూస్ పేపర్ ఇయ్య చెప్పిన News paper.
పర్లేదు. ఓకే.
తెచ్చుకోవట్లే.
ఆహా, జీన్స్ కదా.
పూరి పెట్టుకు, వైట్ రైస్ పెట్టామకి.
ఎందుకంటే జర్నీ కదా.
జస్విక తింటున్నావా?
ఎవరికి
అరే వాటిరా.
ఇదిగో ఇక్కడ ముంచి ఉన్నాయి దాంట్లో. చెప్పవేంటి నా పూరి టమాటా పచ్చడి ఎలా ఉంది?
ఇంకా తినలేదు మా,
తినలేమని
తిను.
ఆగుమా.
ఫస్ట్ ఏది తింటావు?
ఈ టార్చర్ మాకు.
రైసా?
నువ్వు తిను, నువ్వు తిను.
ఎవరికి నాన్న రైస్ అది? అన్నా నీకు పూరి వద్దంట ఇంకా.
చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే, బాగున్నాయి నీళ్ళు.
ప్లేస్ మాత్రం బాగా దొరికింది. ఛాన్స్ సేపు ఎత్తికిన ఎత్తిన తర్వాత మంచిగా దొరికింది.
ఎతికినందుకు ఎతికినందుకైనా ఇది పడకుండా ఉండాలని కోరుకుంటున్నా. దాని జోలికి ఎవరికి వెళ్ళకండి, నాకు కోపం.
పచ్చడి కావాలా? అదొకటి.
దిష్టిది అది.
ఇంకెవరు
ఆహా, పొలం పనులకు వచ్చినప్పుడు వేసుకుంటారు కొంతమంది అవి.
ఉమా, నువ్వు కూడా ఇంకా తినేసి.
ఆ
మంచి ప్లేస్ లేదని ఆగిలే.
ఇంకా నేను కూడా తినే.
మనతోని గేమ్ ఆడిరు, మళ్ళీ ఇప్పుడు మంచి ప్లేస్ దొరికింది కాబట్టి ఆ టమాటా మామూలుగా రావు ఇద్దరికి.
వేదాది చెమట, దీవెన్ బాబు చెమట, వాళ్ళ ఇద్దరికి చెమట చెమట మొత్తం. బాగుందా?
ఏడ పడుతున్నావు? మంచిగానే ఉన్నారు కదా. కార్లో ఉన్నప్పుడా?
పచ్చడి కొంచెం పండు వాసన వస్తుంది, బట్ బాగుంది.
అది మీ ప్రాబ్లం, మీ డాడీ problem.
టమాటా బాగా పండినాయి,
ఏం కావాలన్నయ్య?
No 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 no, మీ డాడీ ప్రాబ్లం అది.
రెడ్ టమాటా.
మీ డాడీ మంచి బ్రేక్ వేయట్లేదు, డ్రైవింగ్ రాదు మీ డాడీ, నేర్చుకోవాలి, మంచిగా నేర్చుకోవాలి.
తాగుతారు, మళ్ళీ వెళ్తారు.
ఇందాక వాయిస్ ఓవర్ ఇచ్చింది మీరు దిగిన తర్వాత చెట్లలో. మీరు సునీత వచ్చిర్రు బయటికి, ఇద్దరు ఏం మాట్లాడుకుంటారని ఊహించి వాయిస్ ఓవర్ ఇచ్చింది.
అబ్బో,
ఎవరు, జషునా?
ఆహా అనాన్
అనా అన్నానే ఇస్తుందిలే.
అననా?
ఏం కావాలన్నయ్య ఇంకా?
ఎందుకంటే ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాక తీసుకొచ్చి మంచి ఎనర్జీ వచ్చింది.
జషు మీ మమ్మీని బాగా తిట్టినవంటగా మొన్న. మీ మమ్మీని నేను అన్నవన్నీ గుర్తుపెట్టుకొని మంచిగా కక్ష తీర్చుకున్నావంటగా. ఎప్పుడు వెళ్ళినా చందుమామ ఇంటికి, మధుమామ ఇంటికి నెక్స్ట్ డే ఎటన్నా వెళ్ళేటప్పుడే తీసుకెళ్తాం మమ్మల్ని ఉండనీయకుండా అని. అవునా కదా?
ఫుల్ అసలు ఆ రోజు మమ్మల్ని మామూలుగా కాదు.
కదా అట్లే చేస్తారు కదా వీళ్ళు.
వెరీ గుడ్ నాన్న, పిల్లలు ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలి, అదే కరెక్ట్. మనలాగా ఉండద్దు.
పూరి టమాటా చట్నీ బాగుంది.
బాగుంది అన్నయ్య, thank you.
వంకాయ
పులిహోర
వంకాయ వేయలేదు నాకు, వంకాయ
ఏడుంది వంకాయ?
ఆరు
Thank you Anand, thank you so much.
Thank you, thank you so much.
ఆమె ఎక్కువ తినకు.
You are welcome so much.
పులిహోర చాలా బాగుంది. ఎట్లేస్తున్నావు కలిపే.
రేణుకకు పాయింట్స్ పడ్డాయి. ఎవరు ఏ గ్రేడ్ లో పాస్ అవుతారని.
బాగుందా?
Super man
గ్లాసులు ఇవ్వండి, వాటర్ కావాలి ఎవరికన్నా. ఇంకా వాటర్ ఏనా?
కావాలి గ్లాసులు తీసుకో.
ఏది గ్లాసులు? ఏది అది
యోగక్క, నాకు సూపర్ మ్యాన్ సూపర్ గా తెలుసు, సూపర్ పులిహోర తెలియదు.
ఇక్కడ పెట్టాగా గ్లాసులది. గ్లాసులు
నాన్న జస్ట్ నువ్వు వాటర్ తాగుతున్నావు, అన్నం తినట్లే.
అదో లక్ష్మీకాంత్ దగ్గర ఉన్నాయి.
లక్ష్మికి ఆ గ్లాసెస్ ఇవ్వు.
పేపర్ పైకి పెట్టుకో, గ్లాస్ కింద
ఇటు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అమ్మ అమృతమేవా?
పెట్టుకొని ప్లేట్ పైన పెట్టుకో.
అమృతం చిన్న డబ్బా నాన్న.
ఇదా
అమృతం కదా అది.
ఇష్టం
తిన్నాక చందన్నకి అస్సలు లేకపోతే అట్లా కూర్చుని చూడండి, గంట అవుతుంది అట్లే కూర్చొని.
చేసిన తీరుతా
ఇంతమంది ఉన్నప్పుడు ఒక్క లెమన్ తీసుకొని వచ్చి
కావు
ఇదిగో అగో ఇంకోటి ఉంది అక్కడ.
వామిటింగ్ రాకుండా
వాళ్ళ ముందు లెమనేడ్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి.
చేసిన దానికి ఒకటి.
ఇంజక్షనా? చేతులు కడుకో.
బాబు ఏంట్రా ఇలా అయిపోయావు?
చేతులు కడుక్కో.
ఒక ఫాదర్ ఎంత సాక్రిఫైస్ చేస్తాడో తెలుసా మీకు?
అన్న నిప్పు పుట్టిస్తున్నావా?
ఇది చూపించవా? కెమెరా కూడా సాక్రిఫైస్ చేయనా నేను?
గోల్డెన్ రైస్
ఒక ఒక ఫాదర్ ఎంత సాక్రిఫైస్ చేస్తాడంటే ఒక నిమ్మకాయ పిండుకొని తాగుదాం అనుకుంటే గద్దల్లాగా వచ్చారండి,
చెప్పండి చెప్పండి.
దీవెన్, ఇంకో రాయి ఎంత దూరం వస్తుంది తెలుసు?
గద్దల్లాగా. కథ.
టూర్ కి అందరం కలిసి వచ్చినప్పుడు, అందరం కలిసి భోజనాలు చేసినప్పుడు అందరం కలిసి లెమనేడ్ కూడా తాగాలి.
ఇంకో ఇంకా చాలు, ఎంత దూరం?
మీరంతా
నువ్వు ఇక్కడ ఉండు నాన్న. నాన్న నువ్వు కాదు. ఏ లక్ష్మిక ఉన్నావా?
కదా మాట్లాడతా తినొచ్చా?
పోదామా? పోదాం పోదాం.
మేము మేము వడ్డించామండి. సునీత వదిన ప్యాక్ చేస్తుంది.
లెఫ్ట్ హ్యాండ్ నువ్వు? కమాన్.
మీరు.
ఈసారి పై.